హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ ఫిష్ ఫ్రై అండి. మొత్తం హోల్ ఫిష్ని అలాగే ఫ్రై చేశాను. చాలా టేస్టీగా ఉందండి తినడానికి. ఇలాంటి స్పెషల్ వీడియోలు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. మీరు వీడియో పూర్తిగా చూసి మన వీడియోలో కంటెంట్ ఉంది అనుకుంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే ఈ ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఇక్కడ నేను ఆచి ఫిష్ ఫ్రై మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు మసాలా పౌడర్ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఆ మసాలా పౌడర్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. మసాలా పొడిలో ఉప్పు ఉంటుంది, చూసి వేసుకోవాలి. తర్వాత ఒక సగం నిమ్మ చెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఈ కోటింగ్ అంతా విడిపోకుండా ఉండటానికి ఒక సగం స్పూన్ వరకు కార్న్ఫ్లోరు, కొద్దిగా మైదాను వేసుకోవాలి. మనం కార్న్ఫ్లోరు మైదా వేసుకున్నాం కదండి, ఆ పొడి చప్పదనం లేకుండా ఉండటానికి కాస్త ఉప్పు వేసుకుని ఇవన్నీ బాగా కలవటానికి ఒక హాఫ్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా స్మూత్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనకు రెడీమేడ్ ఫిష్ ఫ్రై మసాలా వద్దు అనుకుంటే ధనియాల పొడి, గరం మసాలా, కారం పొడిని కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుందండి. లేదు అంటే ఓన్లీ ఫ్రై మసాలా పౌడర్లోకి కాస్త పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలా ముద్దని ప్రిపేర్ చేసుకుని తర్వాత మనం నీట్గా శుభ్రంగా కడిగి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుని పెట్టుకున్న హోల్ ఫిష్కి ఈ మసాలా ముద్దని అంతా అప్లై చేయాలండి. మనం అక్కడక్కడ ఘాట్లు పెట్టుకున్నాం కదండి చేపకి, ఆ ఘాట్లలో కూడా మసాలా లోపలికి పోయే విధంగా మనం అప్లై చేసుకుంటే చేప కాలిన తర్వాత చప్పగా లేకుండా తినడానికి బాగా టేస్టీగా ఉంటుందండి. అలా ఒక సైడు అప్లై చేసిన తర్వాత చేపని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా నీట్గా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక గంట నుంచి గంటన్నర వరకు బాగా నాననివ్వాలి. అలా గంట నుంచి గంటన్నర తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపని పెట్టి ఆయిల్ నీట్గా స్ప్రెడ్ అయ్యే విధంగా అప్పుడప్పుడు ఇలా కదుపుకుంటూ చేపని బాగా కాలనివ్వాలండి. 3 నుంచి 4 నిమిషాల వరకు కాలితే చేప కాలుతుందండి. 3 నుంచి 4 నిమిషాల తర్వాత ఇలా పొగ వచ్చి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు చేపని ఇలా స్పూన్ల సహాయంతో రెండో వైపు కూడా తిప్పుకొని బాగా కాల్చుకోవాలండి. మనం రిటర్న్ చేసేటప్పుడు నీట్గా తిప్పుకోవాలి, లేకపోతే చిదురైపోతుంది. ఇక్కడ చూసారా, నేను ఎంత జాగ్రత్తగా తిప్పినా చేప చీలింది మధ్యలోకి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, బాగా నీట్గా కాలింది. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని మరో 3 నిమిషాలు కాల్చుకుంటే చేప కాలిన తర్వాత పొగ వచ్చి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే ఒక నిమిషం పాటు పెనం పైనే వదిలేస్తే చేప నీట్గా కుక్ అయ్యి బాగా టేస్టీగా ఉంటుందండి. ఒక నిమిషం తర్వాత అదే స్పూన్ల సహాయంతో నీట్గా జాగ్రత్తగా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుందండి.
ఫిష్ పూర్తిగా చల్లారిన తర్వాత ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉందండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా కాలిందో, లోపలి వరకు బాగా కుక్ అయిందండి. ఇలా అనగానే స్మూత్గా వస్తుంది, తినడానికి కూడా బాగా టేస్టీగా ఉందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు మన ఛానల్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you అండి.